జనసేన కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాస్కు తిరుపతిలోని నాయి బ్రాహ్మణుల సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని, కూటమి అధికారంలోకి వచ్చేందుకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేందుకు తిరుపతిలో ప్రతి నాయి బ్రాహ్మణ కులానికి చెందిన ఓటర్లు అత్యధిక మెజార్టీతో గ్లాస్ గుర్తుపైన ఓటు వేసే ఆర్ఎన్ శ్రీనివాసులు అలాగే ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ను గెలిపించాలని రాధాదేవి తిరుపతిలో నాయి బ్రాహ్మణ కుటుంబాలకు పిలుపునిచ్చారు. శనివారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు.
రాధాదేవి, ఆంధ్రప్రదేశ్ మహిళా నాయబ్రాహ్మణ స్టేట్ ప్రెసిడెంట్ని, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం మహిళా శురుకుల వ్యవస్థాపకురాల్ని. మేము గత కొన్ని రోజులుగా కూడా కూటమికి సపోర్ట్ చేస్తూ ఇంటింటి ప్రచారం, అలాగే తిరుపతిలో ఉన్నటువంటి నాయబ్రాహ్మణ సెలూన్స్ కానీ, నాయబ్రాహ్మణ కుటుంబాలు కానీ, అలాగే సెలూన్లకు వచ్చినటువంటి కస్టమర్లతో కానీ కూడా మేము కూటమికి ఓటేయమని చెప్పి, కూటమిని గెలిపించమని చెప్పి మేము వాళ్ళని ప్రాధేయపడుతున్నాము. కారణం ఏంటంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాయబ్రాహ్మణులకు ప్రకటించినటువంటి కొన్ని సంక్షేమ పథకాల్లో మహిళా శక్తి కావచ్చు, లేకుంటే పాలక మండలి, అన్ని దేవాలయాల పాలక మండలిలో కూడా నాయబ్రాహ్మణులకు ఒక ఉన్నత స్థానం కల్పిస్తానని చెప్పి, అలాగే శాసనసభలో కూడా ఒక ఎమ్మెల్సీగా కల్పిస్తానని చెప్పి, నాయబ్రాహ్మణ సోదరులకు 250 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పి, కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా 25,000 రూపాయలు వాళ్ళకి గౌరవ వేతనం ఇస్తామని, అలాగే కొన్ని ఇంకా సంక్షేమ పథకాలని నాయబ్రాహ్మణులకు ప్రవేశపెట్టినందుకు మేము సంపూర్ణ మద్దతు కూటమికి సపోర్ట్ చేస్తూ ఉన్నాము. కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి 830 మందికి కూడా పర్మనెంట్ చేయమని చెప్పి నిన్న ప్రతిపాదన కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేశాము. చాలామంది కొన్ని ఇతర దుష్టశక్తులు కూడా మహిళలనే ఇంగిత జ్ఞానం లేకుండా, బీసీ మహిళల్ని ఇంగిత జ్ఞానం లేకుండా మహిళల్ని కించపరుస్తూ, కులాన్ని అవమానపరుస్తూ కూడా మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నాను, ఈరోజు ఒక బీసీ మహిళల్ని కానీ ఎక్కడైనా ఏ కులాన్నైనా ఏ వృత్తినైనా అడ్డం పెట్టుకొని ఎవరైనా మాట్లాడింది మా దృష్టికి వచ్చిందంటే మాత్రం పబ్లిక్గా తాట తీస్తామని చెప్పేది ఈరోజు నేను పత్రికాముఖంగా చెప్తున్నాను. ఎవరెవరి పార్టీలో వాళ్ళు ఉండండి, ఎవరెవరి అభిమానాలు వాళ్ళవి, ఎవరెవరి ఇష్టాలు వాళ్ళవి. మేము మా ఇష్టంగా ఒక పార్టీకి మేము సంపూర్ణ మద్దతు ఇస్తుంటే మమ్మల్ని మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ నా మీద లేనిపోని అభాండాలు కూడా సృష్టిస్తున్నారు. దయచేసి చెప్తున్నాను, మీరు వేరే ముసుగులో వచ్చి నన్ను ఇబ్బంది పెట్టినట్లయితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా నాయ బ్రాహ్మణులంతా ఏకతాటిగా తాట తీస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నాయ బ్రాహ్మణులకి ఏ పార్టీ అయితే మాకు సముచిత స్థానం ఇచ్చి, ఏ పార్టీ అయితే మాకు విలువనిస్తుందో ఆ పార్టీకి మేము సపోర్ట్ చేస్తాము. గతంలో కూడా నాయ బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి కొన్ని సంక్షేమ పథకాలు, వారికి ఇచ్చినటువంటి హామీలు కూడా ఈ ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం మాకు నెరవేర్చాలని చెప్పి, నెరవేర్చకపోతే ఏ ప్రభుత్వం అయినా సరే మేము నిలదీసే హక్కు మాకుందని చెప్పి కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దయచేసి కులాలను కించపరచకండి. మహిళలు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చుకొని చెప్పి వాళ్ళు సమాజంలోకి వస్తున్నారు. వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి చేయూతనివ్వండి మీకు చేతనైతే. లేకపోతే కించపరిచి వాళ్ళు వెనక్కి పంపించేది మాత్రం మీరు ఎవరు కూడా చేయకండి. ప్రతి ఒక్కరికి కూడా మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళు ఉంటారు, అమ్మలు ఉంటారు, లేదా మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు. మహిళ కూడా ఒక సమాజంలో ఒక భాగమే. ఎంతోమంది మహిళలు ఈరోజు పురంధరేశ్వరి కావచ్చు, రేణుకా చౌదరి గారు కావచ్చు, నన్నపనేని రాజకుమారి గారు కావచ్చు, ఎంతోమంది మహిళలు కూడా రాజకీయంగా ఎంతో సపోర్ట్ చేస్తేనే వాళ్ళు ఎదిగారు. దయచేసి మమ్మల్ని కూడా ఎదగనివ్వండి రాజకీయంలో. మా కులానికి ప్రతినిధులుగా మేము ముందుకు వస్తున్నాము. మమ్మల్ని మాకు చేయూతనివ్వండి. మమ్మల్ని ఏదో అవమానించి వెనక్కి పంపించాలనేది దురుద్దేశాన్ని పక్కకు పెట్టండి. మేము కూడా మీకు సోదరులాగే, మేము కూడా ఒక మహిళమే. దయచేసి మహిళల్ని గౌరవించండి. ఇది మన సమాజం పట్ల మనకున్నటువంటి సంస్కృతి, సంస్కారం. మహిళలను కించపరచడం అనేది సరైన పద్ధతి కాదు. దయచేసి నేను ఈరోజు చాలా బాధగా కూడా చెప్తున్నాను, నా మీద కొన్ని దుష్టశక్తులు కూడా నా మీద కొన్ని ప్రయత్నాలు జరిగాయి. వారికి కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవరికి ఏం చేయాలో కూడా చేస్తాము. ఇప్పుడు సమయం లేదు కాబట్టి, ఇది సందర్భం కూడా కాదు, సమయం కూడా కాదు కాబట్టి నేను మౌనం వహిస్తున్నాను. మా సంపూర్ణ మద్దతు కూటమికే, ఆర్ని శ్రీనివాసులు గారికి, అలాగే.